Audio Jungle. Audio Jungle.
ఆధ్యాత్మిక పరంగా అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్న తెలుగు మాసాలలో vaisakhamasam ఒకటి. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని అంటారు. ఈ మాసంలో లక్ష్మీనారాయణను ఆరాధించడం వలన అనేక పుణ్య ఫలితాలు కలుగుతాయి. శ్రీనివాసం నుంచి నేను పార్థని. క్రోధీనామ సంవత్సరము వైశాఖ మాసంలో రెండవ శనివారం. ఈరోజు నేనైతే మామిడి పళ్ళను సమర్పించుకున్నారు పెరుమాళ్ళకి. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు దానం చాలా మంచిదండి. ఇంట్లో పెరుమాళ్ళకి సమర్పించుకొని వడపప్పు, పానకం, చనివిడితో అలాగే గుళ్ళో పంతులు గారికి, బ్రాహ్మడికి ఇచ్చుకొని తర్వాత ముత్తైదులు, పెద్ద ముత్తైదులకి పండు దానం చేసిన తర్వాత ఇంట్లో తినడం ఆనవాయితీగా వస్తుంది. ఈ మాసంలో మహావిష్ణువుకు తులసిని సమర్పించడం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈ మాసంలో రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణం చేయడం, అనునిత్యము విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో చేసే దానాలు అనేక రెట్ల ఫలితాలను అందిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. వైశాఖ మాసంలో ఎండలు మండిపోతుంటాయి కనుక ఈ మాసంలో మంచినీరు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు, చెరుకు రసం దానం చేయటం వలన పుణ్యరాశి పెరుగుతుంది. ఇక ఈ మాసంలో మామిడి పండ్లు విరివిగా లభిస్తాయి. అందువలన బ్రాహ్మణులకు మామిడి పండ్లు దానం చేయాలి. ఈ విధంగా చేయడం వలన సమస్త పాపాలు నశిస్తాయన్నది మహర్షుల యొక్క మాట. మొట్టమొదటిసారిగా మామిడి పండ్లు ఎవరికైనా దానం చేసిన తరువాతనే వాటిని రుచి చూడడం చేస్తుంటారు. కొంతమంది ముందుగా మామిడి పండ్లను ఆలయంలో సమర్పించి బ్రాహ్మణులకు దానం చేసి ఆ తర్వాతనే తాము తీసుకుంటారు. ఈ విధంగా వైశాఖ మాసంలో మామిడి పండ్ల దానం ఆనవాయితీగా వస్తోంది. మామిడి పండ్ల దానం వలన పూర్వీకులకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. అంతేకాదు, ఇలా మామిడి పండ్లను దానం చేసేవారికి ఒక పుణ్యఫల విశేషం కారణంగా ఉత్తమ గతులు కలుగుతాయని అంటారు. అందువలన ఈ మాసంలో అంటే వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం మాత్రము మర్చిపోకూడదు. ఈ మామిడి పండ్ల దానాన్ని వైశాఖ మాసంలో సోమవారం కానీ, లక్షవారం కానీ, ఆదివారం కానీ, శనివారం కానీ సమర్పించుకుంటారు. చాలామంది లక్షవారం ఆదివారం కామేశ్వరమ్మకి సమర్పించుకుంటారు. కామేశ్వరమ్మకి మామిడి పళ్ళతో చలవ చేసుకుంటారు, చనివిడి అది పెట్టి. మేమైతే మామిడి పండ్లని శనివారం, రెండో శనివారం కానీ మొదటి శనివారం కానీ వడపప్పు, పానకము అలాగే చనివిడి చేసి పెరుమాళ్ళకి సమర్పించుకుంటాం. పిండి దీపాలైతే వెలిగించుకుంటాం. నేను మొదటి శనివారం కూడా వెలిగించుకున్నానండి. ఇలాగా ది పెరుమాళ్ళకు సమర్పించిన మామిడి పళ్ళను పెద్ద ముత్తైదువులకైతే శక్తి ఉన్నవాళ్ళు చీర, రవికెల బట్ట, లేదు అంటే రవికెల బట్ట, దక్షిణ పండుతో తాంబూలం అయితే ఇచ్చుకుంటారు. అలాగే గుడిలో బ్రాహ్మడికి కూడా తాంబూలం దక్షిణతో మామిడి పండ్లను సమర్పించుకుంటారు.
పండ్లలో రారాజు మామిడి పండు. అటువంటి మామిడి పండు బంగారు పండుతో సమానం. ఇటువంటి ఫలాన్ని మనం ఒకరికి దానం చేయడం వల్ల మనకి సకల శుభాలు కలుగుతాయని పెద్దల మాట. వైశాఖ మాసం రెండో శనివారం దశమి రోజు నేనైతే మామిడి పళ్ళు పెరుమాళ్ళకి సమర్పించుకొని ముత్తైదువులకైతే దానం ఇచ్చుకున్నానండి. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు మామిడి పండ్ల పండగ. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ పార్థ.